హలో అండి, welcome to my channel. Thank you for your support. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మీరంటే ఇష్టం లేని వారు కూడా ఇలా చేస్తే మీతో మాట్లాడడానికి మీ వైపే పరుగులు తీస్తారు అని చాణక్యుడు చెప్పిన నీతి అదేంటో చూసేద్దాం. మన జీవితంలో ఒక నిజం ఉంది. కొంతమంది మనల్ని అస్సలు ఇష్టపడరు, మనకే మాట్లాడతారు, మన ఎదుగుదల చూసి కాలిపోతారు కదా. కానీ అదే వాళ్ళు ఒకరోజు మనతో మాట్లాడడానికి, మన అభిప్రాయం తెలుసుకోవాలని మన దగ్గరికి రావాలని ప్రయత్నిస్తారు. అది ఎలా అని అనుకుంటున్నారా? ఇది అదృష్టం కాదు, ఇది వ్యక్తిత్వం యొక్క శక్తి. ఈ విషయం గురించి చాణక్య చాలా క్లియర్గా మనకి చెప్పారు. అదేంటో ఈ వీడియోలో చూసేద్దాం. చాణక్య ఎవరు అని చాలా డౌట్ రావచ్చు కదా. చాణక్య కేవలం ఒక పండితుడు కాదు, అతను రాజ్యాలను నిర్మించిన, రాజులను సృష్టించిన గురువు. చాణక్య నీతి ఒక్కటే, మనిషి మాటల వల్ల కాదు, అతని ప్రవర్తన వల్ల గౌరవించబడతారు అని చెప్పారు. మీరంటే ఇష్టం లేని వారు కూడా మీతో మాట్లాడటానికి మీ వెంట పడుతున్నారు అంటే అందరూ నిన్ను ప్రేమించాలి అన్న అర్థం కాదు, కానీ నిన్ను అవమానించలేని స్థాయికి నువ్వు ఎదగాలి అని చాణక్యుడు చెప్పాడు. తక్కువ వ్యక్తులు ద్వేషిస్తారు, ఎక్కువగా వ్యక్తులు గౌరవిస్తున్నారు అంటే నీ గెలుపు ఆల్రెడీ నువ్వు గెలిచినట్టే. నువ్వు కోపంలో తీసుకున్న నిర్ణయం నీ ఓటమికి నిన్ను దారి తీస్తుంది, నిన్ను దగ్గరికి చేస్తుంది. మీరు మౌనంగా ఉంటే వాళ్లకు భయం మొదలవుతుంది. మీరు స్థిరంగా ఉంటున్నారు అంటే వాళ్ళు ఒకరోజు ఒకలా, మరో రోజు మరొకలా మారతారు. కానీ మీరు మీ వినయం, మీ విలువలు, అదే మీ వ్యక్తిత్వం, ఇదే వాళ్ళని ఆకర్షిస్తుంది. సో మనం ఇంకొకరి కోసం మన వ్యక్తిత్వాన్ని, మన క్యారెక్టర్ని ఎప్పటికీ చేంజ్ చేసుకోవద్దు. మాటలతో కాదు, గొడవలతో కాదు, ఫలితాలతో నువ్వు ఎదిగితే నీ శత్రువులే నీ ప్రచారం చేస్తారు. చాణక్య చెప్పిన హెచ్చరిక తప్పులు: అందరికీ నచ్చాలని ప్రయత్నించడం, ప్రతి దాన్ని స్పందించడం, అవమానం అయితే వెంటనే ప్రతీకారం చూపించడం, శత్రువులను తక్కువగా చూడటం, ఇవన్నీ చాణక్యుడు చెప్పిన హెచ్చరిక తప్పులు. సో ఇవి మనలో లేకుండా మనం చాణక్య చాలా స్పష్టంగా చెప్తాడు, నీ శత్రువును నిర్లక్ష్యం చేయడం ప్రమాదం, అతని స్థాయికి దిగడం వినాశనం. అందరూ మాట్లాడాలని అనుకునే వ్యక్తిగా ఎలా మారాలి? మాటల్లో బరువు ఉండాలి. ఎక్కువ మాట్లాడేవారు కాదు, అవసరమైనప్పుడు మాట్లాడేవాడు గొప్పవాడు. భావోద్వేగాలపై నియంత్రణ. కోపాన్ని చూపినవాడు బలహీనుడు, కోపాన్ని నియంత్రించినవాడు నాయకుడు. మౌనం అలాగే క్రమశిక్షణ ఎలా?
మీ మౌనం మీ గౌరవాన్ని పెంచుతుంది. మీ క్రమశిక్షణ మీ విలువలను చూపిస్తుంది. ఫలితాల ద్వారా మాట్లాడండి అని చాణక్యుడు చెబుతున్నాడు. మీ విజయమే మీపై మాట్లాడిన వాళ్లకు సమాధానమిస్తుంది. చాణక్య చెప్పిన ముఖ్యమైన గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అందరూ నిన్ను ఇష్టపడాలనే అవసరం లేదు, కానీ ఎవ్వరూ నిన్ను తక్కువగా చూడలేని స్థాయికి నువ్వు ఎదగాలి. అప్పుడు నిన్ను ద్వేషించే వాళ్ళే నీతో మాట్లాడటానికి నీ వెనక పడతారు. ఇదే చాణక్యుడు చెప్పిన గొప్ప జీవిత నీతి. మనం కూడా ప్రయత్నిద్దామా? Thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.